Darsi పట్టణంలో నూతనంగా ఏర్పాటు చేసిన pure drops package drinking water plant ప్రారంభోత్సవ కార్యక్రమం శనివారం వైభవంగా నిర్వహించారు. Company MD Manchala Nagarjuna Reddy, Priyanka, managing partner Kancharla Srinubabu అతిథులకు సాదర స్వాగతం పలికారు. Darsi మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు, ఎమ్మెల్యే డాక్టర్ మద్దిశెట్టి వేణుగోపాల్ సోదరుడు మద్దిశెట్టి రవీంద్ర, జనసేన నాయకులు వరికూటి నాగరాజు, టీడీపీ నాయకులు గోరంట్ల రవికుమార్ తదితరులు ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు.
Like, share, subscribe, and get notification.